పార్సల్స్ అనేది వెళ్ళిపోతూనే, కలెక్షన్స్ అనేది తీసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. నా బ్యాక్గ్రౌండ్ లో ఆల్రెడీ మీరు చూడండి ఎంత క్రష్ గా ఉందంటే అంత క్రష్ గా ఉంది. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే పార్సల్ ప్యాకేజింగ్ కావడానికి వెళ్ళిపోతుంది, రెడీగా ఉంది. సో ఇదే కాదండి, ఇక్కడ నుంచి అయితే కౌంటర్ మొదలవుతుంది, మీ అందరికీ తెలుసు. కానీ ఉన్న రిసెప్షన్ నుంచి మనం వీడియో స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే క్రౌడ్ అనేది చూస్తున్నారా, కలెక్షన్ the crowd కాదు, కస్టమర్స్ the కూడా క్రౌడ్ ఉంటుంది మన ajmera fashion లో. అది మన ajmera fashion the cake అన్నమాట. సో ajmera fashion లో వచ్చేసి 45 రూపీస్ నుంచి సారీస్ కలెక్షన్ మొదలవుతుంది, మీ అందరికీ తెలుసు. కానీ ప్రింటెడ్ లో మాత్రం 99 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో కలెక్షన్ అనేది చూద్దామా, పదండి. సో ఇప్పుడు ఏంటంటే మీ అందరికీ తెలుసు, డైలీ వేర్ సంబంధించిన మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్ సారీస్ ఉన్నాయి. చూడండి, అమ్మగారు కూడా ఇక్కడే కలిసారు మనకు. ఏంటమ్మా ఇలా కస్టమర్ లేరేంది, ఇలా నిమ్మలంగా ఉన్నావు?
కొంచెం ఆరోగ్యం బాగాలే, అందుకోసం ఫ్రీగా ఉన్నా కొంచెం.
ఓ my God, అంటే ఆరోగ్యం బాగాలేదంట. ఓ సారీ, మరి ఎందుకు వచ్చినావు పనికి?
చేయాలిగా, నా కోసం ఎంతమంది కస్టమర్లు ఎదురు చూస్తారు.
ఓ my God. <laughs> So 45 rupees నుంచి అయితే అమ్మ నేను అడిగేది ఏంటంటే 99 రూపీస్ నుంచి ప్రింటెడ్ ఉంది కదా,
99 rupees printed, 45 rupees net sarees.
Net saree, అది China silk అంటారు కదా అలాంటిది.
Net sarees
యాక్చువల్లీ నేను చూపిస్తాను కూడా లైవ్ లో, చాలా మంది నేను కలెక్షన్స్ అయితే చూపిస్తాను.
ఇది కూడా చాలా డిజైన్స్ ఉంటాయి తెలుసా, కడితే సూపర్ ఉంటుంది చీరే.
ఓ చాలా బాగుంది నిజంగా, ఇది నిజంగా చాలా బాగుంది. చూడండి, దీన్ని కస్టమైజ్ చేసి కూడా మనం వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇలాంటిది కలెక్షన్స్.
తెలుగు వాళ్ళకు టాలెంట్ బాగుంటది, దీన్ని చీర మస్తు తయారు చేయొచ్చు.
కరెక్టే. సో మన దగ్గర ఇలాంటిది సారీస్ దీని ఒకవేళ అనుకో, దీనిలో వాళ్ళు ఒక ఇదే 45 రూపీస్ సారీ వాళ్ళు బల్క్ లో ఆర్డర్ ఇచ్చారు, ఉంటుందా మన దగ్గర?
ఇస్తే టైం పట్టుద్ది,
టైం పట్టుద్ది కదా కొంచెం, కానీ
కొంచెం టైం పట్టుద్ది, టైం తోటి ఇస్తాం మేము.
కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే గైజ్, మన ajmera fashion లో ఏంటంటే స్టాక్ అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది కాబట్టి స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటుంది. సో that's because మీకు ఇలాంటిది కలెక్షన్స్ కావాలంటే టైం పడుతుంది.
ఎందుకంటే మా దగ్గర రోజుకు ఒక 200-300 కస్టమర్లు వస్తారు కాబట్టి మనిషి ఒక బండలు తీసుకున్నా మా దగ్గర అయితే ఇవాళ రెడీ చేసిన మళ్ళీ ఇవాళ వెళ్ళిపోద్ది, మాకు ఉండదు.
కరెక్ట్, ఇవాళ ఇది అయితే మాత్రం కరెక్టే.
కరెక్ట్. అట్లా
సో దీనిలో కూడా యూనిఫామ్ కోసం కావాలంటే ఇలాంటిది కలెక్షన్ కూడా తీసుకోవచ్చు.
ఈ యూనిఫామ్కు ఇప్పుడు అన్ని బాగానే పెట్టి బాగా నడుస్తుంది, లాంగ్ ఫ్రాక్లకు కానీ దేనికైనా కూడా చాలా మంది
కరెక్ట్ కరెక్ట్. మ్యాక్సీ డ్రెస్సెస్ ఇప్పుడు మీషోలో అయితే ఎంత నడుస్తుంది, కానీ దీన్ని మీరు కస్టమైజ్ చేసి కూడా ఇంకా అది కరెక్ట్.
మీషోలో బాగా నడుస్తుంది. అవును, ఇది ఆల్ ఇండియా మొత్తం నడుస్తుంది.
ఆల్ ఇండియా మొత్తం గుజరాత్ లో వచ్చారు, సూరత్ లో వచ్చారు, బాందిని ప్రింట్ చూడలేకపోతే ఎలా మరి? మా గుజరాతీ తేడే సారీ అట్ట లుక్కే వేరా అని అనుకోండి. సో ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా తిరిగా ఉన్నాయి కలెక్షన్స్. అమ్మగారు కూడా చూస్తున్నాను, నేను కూడా బండలు తీస్తున్నాను. సో ఇది చూడండి, ప్రింటెడ్ లో ధాని మటీరియల్, ఏ లేదు ధాని కాదు, ఇది జార్జెట్ అనుకుంటా.
ఇది షైనింగ్ వస్తుంది, ఈ జరి దారాలు వస్తాయి అన్నట్టు. ఇవి జరి షైనింగ్, ఫైల్ ప్రింట్ కాదు ఇది, మనం వాషింగ్ మిషన్ లో పిండినా కరగదు,
జరీ దారాలు వస్తాయి, ఫాయిల్ ప్రింట్ కాదండి. కరెక్ట్, అది కూడా కరెక్టే. కొన్ని సారీస్ అలా ఉంటాయి, వాషింగ్ మెషిన్ లో ఎన్ని వాష్ చేసినా దాన్ని ఏం డ్యామేజ్ కాదు.
కరగదు. మనకే యాస్ట రావాలి కట్టుకొని కట్టుకొని, కానీ చిరిగిపోదు చీర.
కరెక్టే, కరెక్ట్, కరెక్ట్, అది కూడా కరెక్టే. సో ఇంకా ఏమైనా కలెక్షన్స్ ఈ బాక్స్, ఇది ప్లాస్టిక్ బాక్సెస్ లో కూడా చాలా ఉన్నాయి. ఈ తమ్ముడు చూడండి, మనం వీడియో చేసాము.
ఈ చీరలు చూడమ్మా, ఈ చీర
<laughs> హాయ్ చెప్పు మా వ్యూవర్స్ కి.
ఇదిగో ఇదిగో ఈ చీరలు చూడు ఎంత బాగా వచ్చింది. ఇటు బార్డర్ చూడు ఎంత బాగా వచ్చింది చీర.
యా ఓకే, చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైనర్ ఉంది.
ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కానీ దీని బార్డర్ ఎంత బాగుందో చూడు.
బార్డర్ కి ఆ సారీకి కళ వచ్చేసింది. ఏమన్నా చెప్తే కదా సారీ బాగుంటుంది ఇలాంటిది.
బార్డర్ బాగుంది. చీర ఇట్లా కడితే బాగుంటాయి చీరలు.
కరెక్టే,
ఇప్పుడు అంతా లాంగ్ ఫ్రాక్స్ ఇట్లా కుట్టి మనం రెడీమేడ్ తీసుకుంటే బొచ్చెడు పైసలు అవుతాయి. ఒక చీర తీసుకొని కుట్టించుకుంటే ఎంత తక్కువ రేట్లో అవుతుంది తెలుసా
కరెక్ట్. అంటే బల్క్ లోనే మన దగ్గర 99 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
మరి.
కానీ ఇలాంటిది ఒక బండల్ తీసుకున్నా
ఇలా కలర్స్ కూడా సూపర్ కలర్స్ వస్తాయి చూడు,
ఇన్వెస్ట్మెంట్ తక్కువ ప్రాఫిట్ ఎక్కువ అని అనుకోండి.
ఎక్కువ ఉంటుంది.
దీంట్లో చెప్పాలంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ లో ఎక్కువ ప్రాఫిట్. ఓ నేను కరెక్ట్ పాయింట్ చెప్పాను, ఎందుకంటే నాది ఒక్కొక్కసారి ఏంటంటే నా పాయింట్ అటు ఇటు అయిపోతుంది, కానీ కరెక్ట్ పాయింట్ చెప్పాను నేను. సో ఈ విధంగా సారీ ఇది కూడా చాలా బాగుంది. షిఫాన్ మటీరియల్, జార్జెట్ మటీరియల్. ఎక్కడ పోయింది జిప్పు?
అంటే కొంతమంది లైస్ బార్డర్ కావాలంటారు కదా, వాళ్ళ కోసము మన సౌత్ లో కొంతమంది అంటారు కదా లైస్ బార్డర్ లేకుండా కావాలంటారు, కొంతమంది లైస్ బార్డర్ ఉన్నది కావాలంటారు.
లేస్ బార్డర్ తో సహా కావాలంటారు.
అంటే వాళ్ళ కోసం ఎట్లా అంటే డిఫరెంట్, వాళ్ళు కూడా నారాజు కాకుండా మాకు వస్తే మాకు మా దగ్గర దొరకలేదు అనకుండా
కరెక్ట్, అందరిది ఇష్టం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా.
గట్లా ఇట్లుంటాయి చూడండి ఎంత బాగుందో సార్.
షిఫాన్ మటీరియల్ లో కలెక్షన్,
ఈ బార్డర్ చూడు ఎంత బాగుందో. షిఫాన్ శారీస్ ఇవి, షిఫాన్ శారీస్.
షిఫాన్ సారీస్ కరెక్ట్, చాలా బాగుంది.
ఇలా కూడా 8 పీసెస్ ఉంటే 8 కలర్స్ వస్తాయి, 8 డిజైన్స్ డిఫరెంట్. కొన్నిట్లలో సేమ్ డిజైన్ వచ్చేసి సేమ్ ఉంటాయి.
కొన్నిట్లో అలా కరెక్ట్.
అట్లా
పెద్ద పెద్ద షాప్లలో ఏం చేస్తారంటే సెకండ్ సెకండ్ కలర్ లేకుంటే ఒకటే బంచ్ లో పెద్ద పెద్ద బిగ్ అమౌంట్ ఆర్డర్ ఇస్తారు కదా, వాళ్ళ కోసం షాప్ లో ఉన్న వాళ్ళు కూడా అక్కర్లేదండి, ఎటువంటి కలెక్షన్ దొరుకుతుంది.
బిగ్ అమౌంట్ ఆర్డర్ ఇస్తారు.
ఇక్కడ కూడా చూడండి కస్టమర్ వచ్చేసి పర్చేసింగ్ చేస్తున్నారు.
బాక్స్ ఐటమ్ చూపించా, బాక్స్ ఐటమ్ అన్ని కొత్త కొత్తగా వచ్చినాయి. బాక్స్ ఐటమ్ ఎందుకంటే అన్ని రకాలు ఉన్నాయి.
బాక్సెస్ ఐటమ్ కూడా వచ్చేసినాయి. అది జార్జెట్ మటీరియల్ అనుకుంటా కదా,
సిఫాన్ ఉంది, జార్జెట్ ఉంది, బార్డర్ ఉన్నాయి, అన్ని రకాలు.
షిఫాన్ అన్ని ఉన్నాయి బాక్సెస్. చాలా మంది ఏంటంటే పట్టిపోతులకి కూడా కావాలంటారు కదా.
పెట్టిపోతలకి ఎట్లా అంటే ఇట్లా ఇస్తే కొంచెం చీప్ అనిపిస్తుంది అని బాక్స్లో తీసుకుపోతారు.
అదే నేను అనేది, కొంచెం రిచ్ లుక్ ఉండాలని అనుకుంటారు కదా.
బాక్స్లలో పెట్టుపోతలకి వెరైటీ రిచ్ లెక్క ఉంటుంది. మంచి
అజ్మీరా ఫ్యాషన్ ఉంది చూడండి, బార్డర్ బాగుంది.
సూపర్ శారీస్ ఇవి తెలుసా.
కలర్ అయితే బాగుంది, నిజంగా బాగుంది కలర్.
సరే
గ్రీన్ కలర్ ఇచ్చారు కదా బార్డర్. ఏ గ్రీన్ కాదు, డిఫరెంట్ కలర్ ఉంది.
గ్రీన్ మెరూన్ ఎంత బాగుందో చీర చూడండి.
లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది కలెక్షన్. ఇంకా బాక్సెస్ తో సహా వచ్చేస్తుంది. అండ్ అమ్మ ఎందుకంటే ఒక క్వశ్చన్ నన్ను అడిగారు కామెంట్ లో, అంటే బాక్సెస్ ఐటమ్ the మేము సారీ తీసుకున్నాం అనుకోండి, మాకు బాక్సెస్ తో పాటు వచ్చేస్తాయా అని అడుగుతున్నారు.
బాక్స్తో సహా పంపిస్తాం.
వచ్చేస్తాయా బాక్సెస్ తో పాటు?
బాక్సులతోనే పంపిస్తా.
అదే డౌట్ ఏంటంటే చాలా మంది నన్ను ఇదే అడిగారు, బాక్సెస్ సారీ తీసుకుంటే మరి బాక్సెస్ ఎలా వస్తాయి, ప్యాకేజింగ్ గురించి ఏం వరి కాకండి, ప్యాకేజింగ్ మాత్రం చాలా బాగానే ఉంటుంది మన దగ్గర.
ప్యాకింగ్ మంచి చేసి పంపిస్తాం,
కరెక్ట్. ఇంకా కళ్ళు ముందట పార్సల్ ప్యాకింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చా కదా, చాలా మంది అంటారు కదా.
అట్లా కూడా చేపిస్తాం. కాకపోతే టైం పట్టుద్ది, వాళ్ళు టైం వేస్ట్ చేయాలి అంతసేపు.
అంటే ఒకవేళ మీకు డౌట్ ఉంటే అట్లా మీరు చేసుకోవచ్చు.
చేపిస్తాం, చేస్తాం.
ఎందుకంటే చాలా మంది ఫ్రెషర్గా వస్తారు కదా ajmera fashion కి, చాలా మందికి ajmera fashion గురించి ఏం తెలీదు, జీరో నాలెడ్జ్. అయితే మీరు మీ కళ్ళ ముందట కూడా
మేము ఇస్తాం కదన్న.
నాలెడ్జ్ ఇస్తానని అంటున్నారు, జీరో నాలెడ్జ్ కి మంచి నాలెడ్జ్ ఇచ్చి పంపిస్తారు, మీరు ఏం అసలు వరి కాకండి. సో తప్పకుండా ajmera fashion కి విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. 25,000 పెట్టుకున్నాను. Thanks అమ్మా, తబెల్ బాగాలేకున్నా కూడా వీడియో చేసింది మా సార్. బాయ్.
బాయ్.